దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగునుగాక. సంతోషం ఈవేళ ఈ విధంగా దేవుని సన్నిధిలో చేరి ప్రభుని స్తుతించి ఆరాధించుకునే కృప ప్రభువారు మనకు అనుగ్రహించినందులకై మనం ఎంతైనా దేవునికి రుణస్థులమై ఉన్నాం. ఆమేన్. రండి, చిన్న వాక్యాన్ని చదువు. లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనం చదవమా.
అంతటా వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని గనక ఒకసారి మనం పరిశీలన చేస్తే, ఒక ఇంట్లో ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారంట. అమ్మా నాన్న లేరా అనంటే ఆల్మోస్ట్ లేనట్టే. ఏదో మొత్తానికి కాలగమనాన వారు కాలం చేసి ఉంటారు. వీరికంటూ ఎవరూ లేరు. ఒక అక్క చెల్లి, వారిద్దరికి ఒక చిన్న తమ్ముడు. ఒకానొక రోజు వాళ్ళు నివసిస్తున్నటువంటి ఆ ప్రాంతానికి యేసు ప్రభులు వారు వస్తున్నారు అనే సంగతి వారు తెలుసుకున్నారు. యేసు ప్రభు మన మార్గం గుండా వస్తున్నాడు అనే సంగతి తెలుసుకుని, యేసు ప్రభు వస్తున్నాడు కదా మన దగ్గరికి, ఆయన్ని మనం మన ఇంట్లోను కూడా రమ్మని ప్రార్థన చేయించుకుందాం. యేసు ప్రభు అలా అడుగు పెడితే నిజంగా మనం ఆశీర్వదించబడతాం అని చెప్పి అక్క చెల్లితో అనింది. అంటే సరే పిలవండి, ఆయన మన ఇంట్లోనికి రావటం మంచిదే కదా, అంతటి మహానుభావుడు అసలు వస్తాడంటావా, సరే చూద్దాం అన్నట్లుగా అక్క డేర్ చేసి బయటికి వెళ్ళింది. వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా దయచేసి మా ఇంటికి రండయ్యా అని చెప్పి మార్తా అనేటటువంటి అక్క వెళ్ళి యేసు ప్రభువుని తన ఇంట్లోనికి ఆహ్వానించుకుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మాట్లాడుకున్న ఈ ఘట్టం ప్రాముఖ్యమైందే. అవును, మన ఇంట్లో కావలసినవన్నీ మనకు ఉండొచ్చు. మనకు కావలసినవన్నిటికంటే కూడా అతి ముఖ్యమైనది ఏంటిది అని అంటే యేసు ప్రభు ప్రసన్నత మనకు కావాలి. యేసు ప్రభు నిశ్చయంగా మన గృహానికి అధిపతిగా ఉండాలి. యేసు ప్రభు లేని జీవితాలు ఎలాంటివి అంటే, ఆయనంట మంచి ఏసీ కొనుక్కొచ్చాడంట. అక్కడితో ఆకుండా దరిదాపుగా 8 ఫ్యాన్లు పెట్టాడంట. అక్కడితో కూడా ఆకుండా ఈ మధ్య బీరువాల్లాగా వస్తున్నాయి కదా ఫ్రిడ్జ్లు, ఆ ఫ్రిడ్జు, ఇంకా వాషింగ్ మిషను, ఇంకా అంట్లు కడిగే మిషను. తెలీదా మీకు? మీకు తెలిస్తే ఈ వాటి కొనేసేవాళ్ళు ఈఎంఐలు పెట్టి. దేవునికి స్తోత్రం. అంట్లు కడిగే మిషను, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ సమకూర్చుకున్నాడు. ఇవన్నీ సమకూర్చుని ఏమి లేదయ్యా అంటే ఆ ఇంట్లో కరెంట్ లేదు. ఏం లేదు, ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, డబల్ డోరు త్రిబుల్ డోర్లు ఉన్నాయి. ఏమండి, ఇన్ని ఉండి కూడా ఏమి లేదయ్యా అంటే కరెంట్ లేదు. కరెంట్ లేకుండా చిన్న బల్బు అయినా వెలుగుద్దా? అలాగే మన జీవితంలో మనం ఎన్ని కలిగి ఉన్నా యేసు ప్రభు గనక మనతో లేకపోతే అదంతా గుడ్డు సున్నా. మన జ్ఞానమైనా, మన అందచందాలైనా, మన తెలివితేటలైనా, ఇంకా మన బలమైన, మన చదువైనా, మన సాహిత్యమైనా, మన టాలెంట్లైనా, ఏది అయినా చెప్పండి, యేసు ప్రభువు లేకపోతే కరెంట్ లేని ఫ్యాన్ లాగానే, యేసు ప్రభువు లేకపోతే కరెంట్ లేని ఏసీ లాగానే. కరెంట్ వద్దులేండి, ఏసీ ఉంటే చాలు మాకు అంటారా తెలివి గల వాళ్ళు ఎవరైనా? కరెంట్ వద్దులేండి, 4 లైట్లు పెట్టుకుందాం, కరెంట్ బిల్లు కట్టలేకపోతున్నాం అని అంటారా? కాదు కాదు, కరెంటు కావాలి. కరెంటు ఉంటేనే మనం మన ఇంట్లో ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా పనిచేస్తాయి. అలాగే యేసు ప్రభు ఉంటేనే మన జీవితం ఒక సార్థకతలోనికి వెళుతుంది. కాబట్టి ప్రతిరోజు మనం చూసుకోవాలి ఏంటి అని అంటే, యేసు ప్రభు మనతో ఉన్నాడా? యేసు ప్రభు మనలో ఉన్నాడా? యేసు ప్రభు మన కుటుంబంలో ఉన్నాడా? దేవునికి స్తోత్రం. అన్నీ ఉండి కూడా కరెంట్ లేకపోతే, పవర్ లేకపోతే ఏ విధంగా ఉన్నటువంటి వాటికి ప్రయోజనము లేదో, అదేవిధంగా మన జీవితంలో, మన కుటుంబంలో ఎంతమంది ఉన్నా, ఎన్ని అవకాశాలు అనుకూలతలు ఉన్నా యేసు ప్రభు లేకపోతే గనక మన యొక్క జీవితానికి, కుటుంబానికి అర్థమే ఉండదు అనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆమేన్. ఇక్కడ ఇక మార్త గారు ఒక మంచి పని చేసింది. ఏంటిదయ్యా ఆవిడ గారు చేసిన మంచి పని అని అంటే, ఆలూరు వచ్చిన యేసయ్యని వాళ్ళ ఇంట్లోనికి పిలుచుకుంది. ఆమేన్. వాళ్ళ ఊరు వచ్చినటువంటి యేసయ్యని ఇంట్లోనికి పిలుచుకుంది. ఇప్పుడు దేవుని మందిరంలో దేవుడు ఉన్నాడు. మీరు ఇక్కడికి వచ్చి యేసుని మీ ఇంటికి తీసుకెళ్ళాలి.
అసలు దేవుని సన్నిధికి వచ్చేదే అందుకు. ఇక్కడికి వచ్చి పాత బ్రతుకుని ఇక్కడ విడిచిపెట్టి క్రొత్త బ్రతుకుతూ ఇంటికి వెళ్ళాలి. ఆమేన్ చెప్తారా? నిద్రపోతారా? గట్టిగా. ఇక్కడికి వచ్చి పాప జీవితం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ విడిచిపెట్టేసి యేసయ్య పాదాల దగ్గర నూతన పరిశుద్ధమైన జీవితాన్ని పొందుకుని వెళ్ళాలి. అందుకే దేవుని సన్నిధికి రావాలి. పాస్టర్ గారు ఫీల్ అవుతారని కాదు వచ్చేది. ఆ వెళ్ళపోతే బాగోదులే, మళ్ళీ వారం అంతా అదోలాగుంటుంది, వెళ్ళి కాసేపు కూర్చుని పోలా. దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నావంటే పాప జీవితాన్ని వదిలిపెట్టేసి పరిశుద్ధమైన జీవితాన్ని తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాం. అంతేగాని మనం ఎలా వచ్చామో అలాగే తిరిగి వెళ్ళి, ఎలా వస్తున్నామో అలాగే తిరిగి వెళ్ళి, అసలు మార్పు లేకుండా, కొంచెము కూడా మన మనసు మారకుండా, హృదయం మారకుండా, తలంపులు మారకుండా, మాట మారకుండా, పద్ధతి మారకుండా, హలో ఇలా వచ్చి ప్రయోజనం ఏంటి చెప్పండి? అవునా కదా? స్కూల్కి వెళ్తున్నాడు, చదువుకుంటున్నాడు, నాన్న ఎంతో కష్టపడి ఫీజులు కడుతున్నాడు, ఆడి ఎన్నిసార్లు పరీక్షలు రాసినా నాలుగే వస్తున్నాయి అనుకో, ఎన్నిసార్లు రాసినా నాలుగే వస్తున్నాయి అనుకో. అరే నువ్వు శుభ్రంగా గొడ్డులు తోముకోరా, గొర్రెల దగ్గర పెడతాను నిన్ను, హాయిగా అనుకుంటా తిరిగి అట్లా వెనకాల దానికి సరిపోతావరా అనాలనిపిస్తుంది. ఎందుకు నేను ఇంత కష్టపడుతున్నా, మీ అమ్మ పొద్దునే లేచి ఇంత కష్టపడి క్యారేజీలు కట్టి అది కట్టి ఇది కట్టి ముందు మీ కడుపు నింపడానికి మా కడుపు మార్చుకుని ఇంతనే మేము ప్రయాస పడుతూ ఉంటే నువ్వు వెళ్ళి చదువుకోకుండా అక్కడికి వెళ్ళి నిద్రపోయేతా పనికిమాలోడా, పోరా గొడ్ల దగ్గరికి అనాలనిపిస్తుంది. అవునా కాదా? అవును. అలాగే దేవుని మందిరానికి వచ్చి మనసు మారకుండా, బ్రతుకు మారకుండా, జీవితం మారకుండా, మాట మారకుండా, చూపు మారకుండా, పద్ధతి మారకుండా, ప్రవర్తన మారకుండా ఎందుకు అంటున్నాను నేను. దేవునికి స్తోత్రం. అటు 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 రోడ్డు అంటే యేసుప్రభు వస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకుని అయ్యా మా ఇంటికి రావా అని అడిగింది తల్లి. మరి మందిరంలో ఉన్న యేసుని నీ ఇంటికి తీసుకెళ్తున్నావా? మందిరంలోనికి వచ్చిన, మందిరంలో మాట్లాడుతున్న యేసు, ఆరాధనను పొందుతున్న యేసు, ప్రార్థిస్తుంటే ప్రార్థన ఆలకిస్తున్న యేసు ఇక్కడ ఉండగా ఆయన్ని నీ ఇంటికి నువ్వు తీసుకెళ్ళగలిగితే నీ ఇల్లు ఎలా మారుతుంది అని అంటే ఒక పరలోకపు గవినిగా మారుతుంది. దేవునికి స్తోత్రం. పరలోకపు ఆనందాన్ని నీ ఇంట్లో కూడా నువ్వు అనుభవిస్తావు. అది మందిరంలో మాత్రమే కాదు, నీ ఇంట కూడా నువ్వు అనుభవిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.